అందరికీ శుభ సాయంకాలం, నమస్తే. ఏంటిది ఈ పేస్ట్, ఈ బ్రష్ ఏంటిదని ఆలోచిస్తున్నారా? పురుషులందు పుణ్య పురుషులే వేరయ అన్నట్టుగా రోగాలందు గుండె సంబంధిత రోగాలే వేరయ. అరే ఇంతకుముందే బాగా మాట్లాడాడు, ఇంతకుముందే నాతో నవ్వుతూ కలిసిమెలిసి తిరిగాడు, ఇప్పుడే వెళ్ళిపోయాడా అని చెప్పి ఏడుస్తూ ఉంటాం, అరుస్తూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అంటే గుండె సమస్య వచ్చినప్పుడు, గుండెపోటు వచ్చినప్పుడు క్షణాలలో మరణిస్తూ ఉంటారు. కొద్దిపాటి నిర్లక్ష్యం కొండంత సమస్యకు దారితీయవచ్చు, పెద్దల మాట. అంటే మనకు చిన్న నిర్లక్ష్యమే కానీ అది పెద్ద సమస్యకు దారితీస్తుంది. సో జపాన్ శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారంటే ఈ పంటికి ఈ గుండెకి సంబంధం ఉందని చెబుతున్నారు. కాబట్టి కొద్దిపాటి నిర్లక్ష్యం చేయకండి. చిన్నగా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు బ్రష్ వేస్తే మీ గుండె పది కాలాల పాటు ఆరోగ్యంగా ఉంటూ నీవు ఆరోగ్యంగా జీవిస్తావు. గుండె సంబంధిత సమస్యలు దరిదాపులో కూడా రావని చెప్పి జపాన్ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి పడుకునే ముందు బ్రష్ వేస్తుంటాను. ఈ విషయం తెలియకముందే నేను వేస్తుంటాను. సో ఇది వేయడం వల్ల పండ్లు చిగుళ్ళు ఫ్రెష్గా తయారవుతుంటాయి, నోటిలో ఎలాంటి దుర్వాసన ఉండదు. మార్నింగ్ కూడా మనకి ఎలాంటి దుర్వాసనలు రావు. అంతేకాకుండా అత్యంత ప్రమాదకరమైనటువంటి గుండె సంబంధితమైనటువంటి వ్యాధులు, అదే heartattack, అది దరిదాపులోకి రాదని చెప్పి మన జపాన్ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు బ్రష్ వేస్తున్నాను. మీరు కూడా ఇలాగే వేస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని భావిస్తూ వన్ బై ఫోర్త్ వంతు మీరు పేస్ట్ పెట్టుకోండి. పేస్ట్ పెట్టుకొని ఇలా బ్రష్ వేయండి. పరిశోధన: గుండెకి పంటికి ముడి, దంతాల సమస్యకి హృద్రోగానికి దగ్గర సంబంధం ఉందని చెప్పేందుకు మరో బలమైన సాక్ష్యాన్ని ప్రపంచం ముందు పెట్టారు జపాన్ శాస్త్రవేత్తలు. చిగురువాపు పూతో కారణం ఏదైనా సరే అక్కడ ఏర్పడే బ్యాక్టీరియా నేరుగా గుండె నాళాల్లోకి ప్రవేశించి హృద్రోగానికి దారితీస్తుందట. ఈ మధ్య జపాన్ శాస్త్రవేత్తలు గుండె అవసరానికన్నా వేగంగా కొట్టుకునే అట్రియల్ ఫైబ్రిలేషన్ సమస్య ఉన్న రెండు వందల ఎనభై ఎనిమిది మంది రోగుల్ని పరిశోధనకి తీసుకున్నారు. వీళ్ళందరికీ చిగురువాపు సమస్య కూడా ఉంది. ఈ రెండు వందల ఎనభై ఎనిమిది మంది తమ హృద్రోగానికి సర్జరీ చేయించుకున్నారు. అలా చేయించుకున్న తొంభై ఒక్క మంది మున్నేళ్ల తర్వాత తమ చిగురువాపు సమస్యకి చికిత్స తీసుకున్నారు. వీరందరినీ రెండేళ్ల తర్వాత మళ్ళీ పరిశీలించారు జపాన్లోని హీరోషిమా వర్సిటీకి చెందిన ఈ శాస్త్రవేత్తలు.
ఈ రోగుల్లో ఇరవై నాలుగు శాతం మందికి హృద్రోగ సమస్య తిరగబెట్టిందట. వాళ్ళలో తొంభై శాతం మంది తీవ్ర చిగురువాపు సమస్య ఉన్నా సరే దాన్ని నిర్లక్ష్యం చేసిన వాళ్ళేనట. అదే చిగురువాపు సమస్యకి చికిత్స తీసుకున్న వారిలో అరవై శాతం మంది హృద్రోగాన్ని పూర్తిగా జయించారట. ఈ ఫలితాలను బట్టి చిగురువాపు సమస్యకి హృద్రోగాలకి ఉన్న సంబంధం మరోసారి రుజువైందంటున్నారు శాస్త్రవేత్తలు. రోజు రెండుసార్లు దంతధావనం చేయడం లాంటి చిన్న చిన్న జాగ్రత్తలతోనే పెద్ద సమస్యల్ని అధిగమించవచ్చని చెబుతున్నారు జపాన్కు చెందినటువంటి శాస్త్రవేత్తలు. మార్నింగ్ యూజ్ చేసే పేస్ట్లో మీరు హాఫ్ యూజ్ చేస్తే సరిపోతుంది టోటల్గా, రైట్?
ये आस्था है संस्कृति जिससे जुड़ी है प्रकृति, विश्वास ये एक योग है, अब दूर हर एक रोग है।
आलस से हम लड़ते रहे, हर रोज योग करते रहे, ये ऊर्जा।
ఉదయంలాగా ఆ నాలుక పైన రెండు వేళ్ళు ఇలా ఉంచి గట్టి గట్టిగా రాచుతూ ఉంటే తిన్న ఆహారం బయటకు వస్తుంది. ఉదయంలాగా చేయకండి, జస్ట్ ఒక రెండు మూడు సార్లు ఇలా లైట్గా ఇట్లా అనండి, ఆ నాలుక పైన ఉన్నటువంటి వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ దంతాలను ఫ్రెష్ చేసుకోండి.
योगा से जागा संसार है, संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो, संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
उठता है शीश अभिमान से, कर योग जब जी जान से, हिम्मत से अब हम हैं चले, धरती हिले कदमों तले।
నోరంతా ఫ్రెష్ అయిపోయింది. So just three to four minutes రోజు ఈ విధంగా చేస్తే ఆ హృద్రోగ సమస్యలు రావని జపాన్ సైంటిస్టులు పరిశోధనలో తేల్చి చెప్పారు. మరెందుకు ఆలస్యం, నేటి నుంచే మీరు పడుకునే ముందు ఈ దంత ధావనం చేయండి. వంద సంవత్సరాలు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించండి. నమస్తే, సెలవు.
योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार।